భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల కేంద్రంలో ఈరోజు అనగా మంగళవారం ఆదివాసీ జేఏసీ అండ్ రాజకీయ పార్టీలకు అతీతంగా ఉన్న నాయకులందరూ గుండాల మండల కేంద్రంలో ఆదివాసీల హక్కుల కొరై భారీ ర్యాలీ జరగవలసి ఉండగా మండల పోలీస్ స్టేషన్ నుండి ఎలాంటి అనుమతులు లేనందున వాయిదా వేయడం జరిగిందని ఆదివాసీ సంక్షేమ పరిషత్తు నాయకులు సన్ప విష్ణు, తుడుందెబ్బ రాష్ట్ర నాయకులు కోడెం వెంకటేశ్వర్లు, గుండాల మండల ఆదివాసీ సంక్షేమ పరిషత్తు మండల అధ్యక్షులు రమణబాబు తెలియజేయడం జరిగింది. మరల ఈ కార్యక్రమాన్ని ఒక స్టీరింగ్ కమిటీ వేసుకొని సెప్టెంబర్ పంతొమ్మిదిన వెయ్యి మందితో భారీ ర్యాలీ ఉంటుందని తెలిపారు. కమిటీకి కన్వీనర్ రమణబాబు, కో కన్వీనర్గా కోడెం రమేష్ను ప్రకటించారు.
ఈరోజు గత వారం మంగళవారం రోజు ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీగా పదహారవ తారీఖున లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని చెప్పేసి గుండాల మండల కేంద్రానికి ర్యాలీగా వెళ్ళాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. దానిలో భాగంగా ఈరోజు ఈ యొక్క ర్యాలీ కార్యక్రమానికి వీచేసినాక పోలీస్ అధికారులు నిర్బంధాలకు గురి చేసి మా యొక్క ర్యాలీని అడ్డుకోవాలని చెప్పేసి పర్మిషన్ల పేరుతోని మా గొంతును నొక్కేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం కానీ ఈ యొక్క అధికారులు కూడా, పోలీస్ అధికారులు కూడా మా యొక్క నినాదాన్ని, మా యొక్క వాయిస్ని వినిపించకోకుండా చేయడానికి గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
సార్, మళ్ళీ ఈ ప్రోగ్రాన్ని ఫర్దర్ ఎప్పుడు కంటిన్యూ చేస్తారు?
మా యొక్క ప్రోగ్రాన్ని, ఇదే కార్యక్రమాన్ని మరి మరొకసారి మా యొక్క జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ చర్చ జరిగిన తర్వాత ఈ చర్చలో పంతొమ్మిదవ తారీఖు శుక్రవారం నాడు మరొకసారి పోలీసు అధికారుల నిర్బంధాలు పెట్టినా సరే ఈసారి ఆగే ప్రసక్తే లేదని చెప్పేసి మా యొక్క యువతకు అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ఆదివాసీ ప్రజానికానికి అందరికీ కూడా సూచన చేశాము. తప్పనిసరిగా పంతొమ్మిదవ తారీఖు శుక్రవారం ఇదే గ్రామ పంచాయతీ నుండి కొమరం భీం సాక్షిగా ఆదివాసీలందరూ కూడా ఐక్యమై వెయ్యి మందితోనే దాదాపు వెయ్యి మందితోనే భారీగా ర్యాలీ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పనిసరిగా పంతొమ్మిదో తారీఖు శుక్రవారం ఆదివాసీలందరూ కూడా ఈ యొక్క భారీ ర్యాలీకి రావాలని చెప్పేసి మరొకసారి ఈ యొక్క మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
Okay, thank you sir.
జై ఆదివాసీ.